నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలోని కస్తూర్బా పాఠశాల, పెంట్లవెల్లి కస్తూర్బా పాఠశాలలో సన్న బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న దృశ్యాలు ఇందులో చూపబడుతున్నాయి. గత కొంతకాలంగా కస్తూర్బా పాఠశాలలో కొంతమంది సిబ్బంది, అక్కడ ఉన్న ఉపాధ్యాయులు కలిసి వ్యర్థ పదార్థాలను తీసుకువెళ్ళే ఆటోలో సన్న బియ్యాన్ని కూడా తరలిస్తున్నట్లు గుర్తించారు. గ్రామస్తులు గుర్తించి పట్టుకొని ఈ విషయాన్ని అడగగా అప్పటికే ఆటో అక్కడి నుండి తరలి వెళ్ళడంతో సరైన సమాచారం లేదన్నట్టుగా దాటేశారు. ఈ విషయాలను అక్కడ పనిచేస్తున్న బృందానికి దృష్టికి తీసుకురాగా కూడా కొంత అవును, కొంత పుచ్చుపట్టాయి, పురుగులున్నందుకే తరలించామని చెప్తూ దాటవేస్తున్నారు. వాస్తవానికి సన్న పిల్లలకు వండిపెట్టే సన్నబియ్యాన్ని తరలించడం దురదృష్టకరం. ఈ విషయంపై జిల్లా ఉన్నతాధికారులు విచారణ జరిపి వారిపై బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని కూడా గ్రామస్తులు కోరుతున్నారు. ఈ గతంలో కూడా ఈ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగింది. నిన్న మొన్న పె పెద్దకొత్తపల్లి, మీ ఉయ్యాలవాడ ప్రాంతాల్లో కూడా విద్యా గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి ఆసుపత్రి పాలైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో ఇలా పిల్లల దగ్గర నోటికాడి అన్నాన్ని తరలించడం దురదృష్టకరమని ఈ విషయంపై ఉన్నతాధికారులు, జిల్లా అధికార యంత్రాంగం అక్కడికి సందర్శించి బాధ్యతపై చర్యలు తీసుకొని తీసుకోవాలని పెంట్లవెల్లి గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు అధికారులకు.